శ్రావణ మాసం చివరి రోజు సోమవారం నాడు పోలాల అమావాస్య వచ్చింది. దీనికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ఆ రోజు కొన్ని విధి విధానాలు పాటిస్తే జన్మజన్మల దరిద్రాలన్నీ తొలగిపోయి సంపద కలుగుతుంది. ఈ అమావాస్య సోమవారం వచ్చింది కాబట్టి సోమవతి అమావాస్య అని పిలుస్తారు. పూర్వీకుల ఆత్మశాంతి కోసం, తమ పిల్లల సంతోషం కోసం మహిళలు ప్రత్యేక వ్రతాలను ఆచరిస్తారు. జన్మజన్మల దోషాలు తొలగిపోయి అఖండ ఐశ్వర్యం ప్రాప్తించాలి అంటే ఆ రోజు ఏం చేయాలో తెలుసుకుందాం. శివలింగానికి ఆవు పాలు లేదంటే ఆవు పెరుగుతో అభిషేకం చేయాలి. దీనివల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అభిషేకం చేసే సమయంలో బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతిచ అంటూ మూడు నామాలు చదవాలి. కుటుంబ సభ్యులంతా అష్ట ఐశ్వర్యాలతో తలతూగాలి అంటే రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు మహిళలు చేయాలి. ఒక్కో ప్రదక్షిణకు ఒక్కో ఎండు ద్రాక్ష లేదంటే ఎండు ఖర్జూరం ఉంచి చేయాలి. ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత వాటిని భక్తులకు పంచిపెట్టాలి. దీన్ని ఆమ సోమవార వ్రతం అని కూడా పిలుస్తారు. గ్రామ దేవతల ఆలయాలకు వెళ్ళి పెరగన్నం నైవేద్యంగా పెట్టాలి. గ్రామ దేవతకు నిమ్మకాయల దండ వేసిన, నిమ్మకాయ దీపాలు వెలిగించిన, కుంకుమ సమర్పించిన కష్టాలు తిరిగి తీరిపోతాయి. ఎద్దుకు ఆహారం తినిపిస్తే మనసులో కోరికలన్నీ నెరవేరుతాయి. ఎద్దుకు బెల్లం ముక్క తినిపించినా లేదంటే బెల్లంతో తయారు చేసిన పదార్థాలు తినిపించిన దోషాలన్నీ తొలగిపోతాయి. శివాలయంలో ప్రదక్షిణలు మంచివి. సాయంత్రం పూట మూడు ప్రదక్షిణలు చేసినా మంచిది.